హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను స్పెషల్గా అంటే బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళకి అంటే ఇది కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి కానీ లేదా ఏం కొనాలో ఏం అమ్మాలో అర్థం కాని వాళ్ళకి కానీ ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్తో నేనైతే మీ ముందుకు వస్తున్నాను So welcome back to Surat Bombay discount store ఇది సూరత్లో షాప్ అండి కంప్లీట్గా గుంటూరులో ఓపెన్ అయిపోయింది గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి మిక్స్ ఐటమ్ ఏమి ఇస్తున్నాను ఏం మోడల్ ఇస్తున్నాను మనం అయితే ఈ రోజు వాడే వీడియోలో వాచ్ చేశాను ఆఫర్ బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ఆఫర్లో ఫస్ట్ ఐటమ్ అండి సో చాలా మంది కన్ఫ్యూజ్ అనమాట అంటే కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కానీ మరి ఏం కొనాలి ఎలా అమ్మాలి లేకపోతే ఏం ఐటమ్ తీసుకోవాలి తీసుకుంటే ఎలా ఉంటుంది నడుస్తుందా లేదా రెస్పాన్స్ ఎలా ఉంటుంది అని ఒక కన్ఫ్యూజ్ ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఎక్కడెక్కడ ఏవేవో కొనేసి అవి అమ్మ అమ్మలేక మోసపోయి వాళ్ళకు కన్ఫ్యూజ్ మళ్ళీ ఏం స్టాక్ కొనాలి మళ్ళీ ఏం వెరైటీ కొనాలని మళ్ళీ అదొక కన్ఫ్యూజ్ సో వీటన్నిటికీ బ్రేక్ ఇస్తున్నా నేనైతే ఇప్పుడు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక స్పెషల్ ఆఫర్తో ఫోర్ క్యాట్లాగ్ కాంబోతో నేనైతే మీ ముందుకు వచ్చాను ఇదైతే ఇప్పుడు నేను వీడియోలో చూపించే ఏంటంటే ఫోర్ తీసుకోవాలా ఫోర్ ఐటమ్స్ చూపిస్తాను ఫోర్ ఐటమ్స్ తీసుకోవాలా సింపుల్ బడ్జెట్తో మీరైతే బిజినెస్ స్టార్ట్ చేయండి సూపర్గా ఉంటుంది సో ఇది ఫస్ట్ ఐటమ్ అండి ఇది క్లాత్ వచ్చేసరికి స్పైడర్ అంటారు అంటే చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ సో ఇది చూడండి సూపర్గా ఉంటుంది ఇది వచ్చేసి మీకు చక్కగా ఫోటో బాక్స్ కవర్ ప్యాకింగ్లో వస్తుంది డిజిటల్ బ్లౌజ్ అనమాట మొత్తం బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది వచ్చేసి పల్లు పార్ట్ శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఇట్లా ఇట్లా ఫ్లవర్ డిజైన్ సో చాలా స్పెషల్గా ఉంటుంది దీంట్లో వచ్చేసి మీకు మొత్తం ఎనిమిది ఇప్పుడు ఇందాక మీకు క్యాట్లాగ్ చూపించా కదా చూడండి ఇట్లా క్యాట్లాగ్ చూపించా కదా ఇది ఈ శారీ అనమాట ఇది ఈ శారీ మనం ఓపెన్ చేసిన శారీ ఇది సో ఇట్లా ఎనిమిది వస్తాయి ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ వస్తాయి ఒకదానికి కూడా సంబంధం లేకుండా ఎనిమిది ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట ఇది క్లాత్ వచ్చేసి చాలా హెవీ ఉంటుందండి మొత్తం కూడా హెవీ జార్జెట్తో వస్తుంది ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది నేనైతే మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా బేల్ టు బేల్ తీసుకోవాలా బేల్ టు బేల్ అంటే అచ్చంగా ఇదే కాదండి నేనైతే మీకు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నా కాబట్టి కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం ఒక నాలుగు డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ నాలుగు కలిపి ఒక పార్సిల్ కింద చేస్తున్నాను సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న price two forty nine rupees మాత్రమే అంటే ఇది చూడండి ఇట్లా వస్తుంది ఈరోజు మీకు నాలుగు డిజైన్స్ షేర్ చేస్తాను సో ఫస్ట్ ఐటమ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఐటమ్ ఇది ఎనిమిది ఇంటూ టూ ఫిఫ్టీ ఇట్లాగా నాలుగు వెరైటీస్ ఉంటాయి ఈ నాలుగు వెరైటీస్ నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను ఇట్లా ఫోర్ డిజైన్స్ కాంబోలో తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇవి సూరత్ వెళ్ళినా దొరకని ప్రైసెస్ ఎందుకు ఇస్తున్నాను అంటే కొంచెం చిన్న వ్యాపారస్తులు కూడా ఎంకరేజ్ చేద్దాం, కన్ఫ్యూజన్లో ఉన్న వ్యాపారస్తులు కూడా క్లారిటీకి తీసుకొద్దాం, నష్టాల్లో ఉన్న వ్యాపారస్తులు లాభాల్లోకి తీసుకొద్దాం. సో ప్రైసెస్ అయితే మాత్రం ఇప్పుడు నేను ఇచ్చే ప్రైసెస్ మీరు సూరత్ వెళ్ళినా దొరకవు, అండర్లైన్ చేసుకోండి. కావాలంటే ఛాలెంజింగ్ అనమాట ఇవన్నీ కూడా. సో అలాంటి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను. కానీ కంపెనీలు కూడా చూపించేస్తాను. మీకు తెలిసిన షాపుల్లో, మీకు ఎన్ని షాపులు తెలిస్తే అన్ని షాపులు ఎంక్వైరీ చేసుకోండి. ఈ ప్రైస్ ఇంపాసిబుల్, సూరత్లో కూడా దొరకదు. సో ఈ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇట్లా ఎయిట్ కలర్స్ కాంబో వస్తుంది. ఇట్లా ఇదొక సెట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ క్యాండీ. అంటే యాక్చువల్గా ఒక బేల్లో తీసుకుంటే ఏంటంటే ఒకటే డిజైన్స్ అవే అవే బాక్సులు వస్తాయి. నేనేం చేస్తున్నానంటే కొంచెం కొత్త వ్యాపారస్తులు కానీ ఆల్రెడీ వ్యాపారం స్టార్ట్ చేసి కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ కోసం నేను ఒక నాలుగు డిజైన్స్ మిక్స్ చేస్తున్నాను. ఒక నాలుగు డిజైన్స్ మిక్స్ చేసి ఒక అంటే మీకు ఇప్పుడు పట్టు ఐటమ్ కలుస్తుంది, డైలీ వేర్ ఐటమ్ కలుస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్ కలుస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ కలుస్తుంది. ఈ నాలుగు కలిపి ఒక కాంబోలో సెట్ చేశాను. ప్రైసెస్ మాత్రం అన్బిలీవబుల్ ప్రైస్ ఇస్తున్నానండి, మీకు ఎక్కడా దొరకని ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. సో అది నేను ఇప్పుడు మీకు అర్థమవుతుందిలేండి నేను చెప్తుంటే. ఒకవేళ ఇలాంటి ఐటమ్ మీరు కొనుంటే ఎంత కొనుంటారు అనేది కూడా మీకు తెలుస్తుంది. సో ఇది చూడండి. సో ఇట్లా కంపల్సరీగా ఇట్లా ఇట్లా తీసుకోవాల్సిందేనండి. ఫోర్ కలర్స్ ఫోర్ కాంబోస్ ఒక పార్సిల్లో వస్తాయి. ఇది పళ్ళు పార్ట్. సో అన్న దీన్ని మీరు నాలుగు చూపించారు కదా, నాకు రెండు నచ్చినాయి మూడు నచ్చినాయి అన్నా కూడా ఇవ్వమండి. కంప్లీట్గా ఈ ఫోర్ డిజైన్స్ ఫోర్ మోడల్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి, పర్వాలేదు. ఎందుకంటే ఇవి మామూలుగా జనరల్గా అమ్మే ప్రైస్ కూడా వేరే ఉంటుంది. కానీ మీకు ఇంకా ఇంకా నేను లెస్ చేసి తగ్గించి జస్ట్ నంబరు ఒక ఫైవ్ రూపీస్ మార్జిన్తో ఇస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం బిజినెస్ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది, కొత్త వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉద్దేశంతో చాలా చాలా లెస్ ప్రైస్కి ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూరత్తోలు షాప్ అనేది కంప్లీట్ గుంటూరులో ఉంటుంది. ఇలాంటి డైలీ మోడల్స్ అప్డేట్స్ మీరు చూడాలనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ దొరుకుతాయి ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్. మళ్ళీ నేను మీకు చూపించే కూడా మార్కెట్లో ఎక్కడా దొరకని అప్డేట్స్ అనమాట. అందరికన్నా ముందుగా మన దగ్గరికి వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు శారీ డిజైన్ చూడండి. ఇది శారీ డిజైన్, పళ్ళు ఆల్రెడీ చూసారు కదా, శారీ డిజైన్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు. సో బ్లౌజ్ చూద్దాం మనం. బ్లౌజ్, వావ్, బ్లౌజ్ సూపర్ ఉంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అది హ్యాండ్స్కి వచ్చేసరికి ఆ టైప్ ఆఫ్లో బుటీస్ ఇచ్చాడు. బ్యాక్ నెక్ ఇలా ఫ్లవర్ ఇచ్చాడు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం కలర్స్ ఉంటాయో ఒకసారి మనం చూద్దాము. దీంట్లో ఉన్న దొరికే కలర్స్. ఐటమ్ కూడా కొత్త ఐటమ్ అండి, చాలా చాలా లేటెస్ట్ ఐటమ్, మార్కెట్లోకి ఇంకా రాలేదు. వచ్చినా కూడా నేను చెప్తున్నాను కదా ఈ ప్రైసెస్ అన్నీ దొరకవు మీకు. ఎనిమిది రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మరి దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? సో దీని ప్రైస్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఎవరైనా సరే ఆల్రెడీ వ్యాపారం స్టార్ట్ చేసిన వాళ్ళైనా కొత్త వాళ్ళైనా సరే ఈ బంపర్ ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా చాలా స్పెషల్ ప్రైసెస్లో ఇస్తున్నాను. కాకపోతే మీకు ఇట్లా ఫోర్ చూపిస్తున్నాను, ఫోర్ తీసుకోవాల్సిందేనండి కంపల్సరీగా. చూడండి ఇది ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న price eight into three twenty. First eight into two fifty చూపించాను, ఎయిట్ ఇంటూ త్రీ ట్వంటీ చూపించాను. ఈ రెండు ఐటమ్స్ కూడా మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను నేను. ఇదైతే మీకు కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఇందాక మనం చూపించిన టూ ఫిఫ్టీ అయితే బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది కంప్లీట్గా కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మనం ఓపెన్ చేసి కూడా చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి చెప్పా కదా, ఇది కవరు ఫోటో బాక్స్లో వస్తుంది. బాక్స్ ప్యాకింగ్ కాంబో అంటారు. కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి. సో ఈ రోజు కూడా మీకు అన్ని డిఫరెంట్ స్టైలే నేను షేర్ చేస్తున్నాను. ఐటమ్ వచ్చేసరికి సో ఇది పళ్ళు పార్ట్. సో మార్కెట్లో మీకు ఎక్కడా రాని కొత్త డిజైన్స్, కొత్త మోడల్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కొత్త వెరైటీసే కాదు, మీకు కొత్త ప్రైసెస్ కూడా ఇచ్చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైసెస్లోనే అందిస్తున్నాను ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో సూరత్ షాప్ కదా, మరి ప్రైసెస్ కూడా అన్ని సూరత్ ప్రైసెసే కదా. సూరత్ ప్రైసెసే కాదు, ఇంకా తక్కువ ప్రైసెస్లోనే ఇచ్చేస్తాను. సో చెప్తున్నాను కదా, అయ్యో కంపెనీలు చూసుకోండి, ఫోటోలు తీసుకోండి, మొత్తం కూడా ఎంక్వైరీలు చేసుకోండి. సో వద్దులే, కొంతమంది మళ్ళీ వేరే షాపులో మా మీద కోపం చేస్తారు. సో ప్రై ప్రైసెస్ మాత్రం మీకు అన్బిలీవబుల్గానే ఉంటుందండి. ఏదైనా నమ్మకంతో వ్యాపారం చేయండి. చూడండి, ఇది పళ్ళు పార్ట్ చూసారు కదా. సో నెక్స్ట్ ఇది శారీ మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుందండి. శారీ మొత్తం డిజైన్ అంతా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి దీంట్లో కూడా ఒకసారి ఇలా పెడుతున్నాను, డిజైన్ మనం చూపిస్తారు. డిజైన్ చూపించు మొత్తం. కొంచెం ఫ్లవర్ టైప్ ఉంది, నెక్స్ట్ ఏదైతే కొంచెం అట్లా డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ అంతా వెరైటీగా ఉంది. సో దీంట్లో ఏం రంగులు ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. ఇందాక మీకు చూపించే కదా క్యాటలాగ్లో ఎనిమిది రంగుల కాంబినేషన్స్, ప్రైసెస్ కూడా, రంగులు కూడా. సో మరి ఇలాంటి కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న Surat Bombay discount store Surat shop మాత్రం విజిట్ చేయాల్సిందే. చాలా చాలా స్పెషల్గా అందిస్తాను మీకు అన్నీ కూడా, డిజైన్స్, మోడల్స్, ప్రైసెస్ అన్నీ కూడా. సో నెక్స్ట్ డిజైన్ మొత్తం ఎనిమిది కలర్స్ కాంబినేషన్ ఇందాక మీకు ఆల్రెడీ క్యాటలాగ్ చూపించాను నేను. నెక్స్ట్ డిజైన్ సో చూడండి, ఎనిమిది రంగుల కాంబినేషన్స్. ఇది ఒరిజినల్ అండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్, సూపర్గా సేలింగ్ ఉంటుంది. సో ఈ ఐటమ్ మరి నేను మీకు ఇస్తున్న ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ త్రీ జీరో ఫైవ్, మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. జస్ట్ మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఇది కూడా బాక్స్లో వస్తుంది, కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఈ ఐటమ్ కూడా. సో మీకు ఇప్పుడు నేను ఫస్ట్ ఇచ్చిన ఈ ఐటమ్ వచ్చి ఎనిమిది ఇంటూ మూడు వందల ఐదు రూపాయలు. నెక్స్ట్ ఎనిమిది ఇంటూ మూడు వందల ఇరవై రూపాయలు ఆల్రెడీ షేర్ చేశాను. నెక్స్ట్ ఎనిమిది ఇంటూ రెండు వందల యాభై రూపాయలు షేర్ చేశాను. ఇప్పుడు ఎనిమిది ఇంటూ మూడు వందల యాభై ఆరు రూపాయలు. చూడండి, నేను యాభై ఆరు రూపాయలు ఎందుకు రాశాను? సో మూడు మూడు యాభై రా మూడు వందల యాభై ఆరు, మూడు అరవై కూడా రాయొచ్చు. సో నాకు అవసరం లేదు, ఆ నాలుగు రూపాయలు కూడా మీకే బెనిఫిట్ చేస్తున్నాను. సో మూడు వందల అరవై రాసినా కూడా మీరు చేసేది ఏం లేదు కదా, మీకు కావాలనుకుంటే కొనుక్కుంటారు. కానీ నాకు అట్లా అవసరం లేదు. ఖచ్చితమైన ప్రైసెస్ ఇవ్వాలి ముందు, మీకు ఖచ్చితమైన ప్రైసెస్, ఖచ్చితంగా కొత్త వెరైటీస్ ఇవ్వాలా, అందుబాటు ధరలు ఇవ్వాలనేది నా ప్రయత్నం అనమాట. సో ఇది చూసారు కదా, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. నాలుగో డిజైన్ కూడా, డిజైన్ వచ్చేసి ఇది చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి మూడు వందల యాభై ఆరు రూపాయలు. సో ఇప్పుడు మీకు కంప్లీట్గా ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను.
అండి. సో ఇప్పుడు మీకు- మీకు ఒక ఐడియా వచ్చింది అని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసేది త్రీ ఫిఫ్టీ సిక్స్ది. అంటే మీకు మొత్తం కూడా ఫోర్ వెరైటీస్ వస్తాయండి. ఆల్రెడీ త్రీ వెరైటీస్ చూపించి ఇప్పుడు నాలుగో వెరైటీ చూపిస్తున్నా. మొత్తం టోటల్గా మీ బిల్లు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు అవుతుంది. సో ఇట్లా మీకు క్యాట్లాగ్ కాంబోస్ కావాలనుకుంటే ఇది బేల్ టు బేల్ అంటారండి. యాక్చువల్గా బేల్ టు బేల్ అంటే ఇదే డిజైన్ మీకు ఎనిమిది బాక్సులు వస్తాయి. సో నేనేం చేస్తున్నానంటే ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ని తీసి మీకు అన్ని వెరైటీస్ కలవాలి, అన్ని మోడల్స్ కలవాలనే ఉద్దేశంతో అన్ని సపరేట్గా చేసి ప్రైసెస్ మాత్రం చాలా చాలా స్పెషల్ ప్రైసెస్ ఇస్తున్నాను, వదులుకోవద్దు. అది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది నేను చెప్పే ప్రైసెస్. సో ఇట్లా నాలుగు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అండి. మళ్ళీ ఇదొక డిజైన్ కావాలి అదొక డిజైన్ కావాలంటే మాత్రం ఈ వీడియోలో చూపించే డిజైన్స్లో క్యాట్లాగ్స్లో ఇట్లా తీసుకోవాలి. సో ఇట్లా సింగిల్ డిజైన్ ఇది ఒక్క సెట్టే కావాలనుకుంటే అది సపరేట్ వీడియో చేస్తాను. ఆ సపరేట్ వీడియోలో చూసుకోండి, సపరేట్ వీడియోలో ప్రైస్ చెప్తాను, సపరేట్గా బుక్ చేసుకోండి. లేదంటే షాప్కు రండి, షాప్ కూడా ఇక్కడ మీకు ప్రైసెస్ అన్ని బాక్సుల మీద రాసి ఉంటాయి, మన వాళ్ళు చెప్తారు, ఆ ప్రైస్కి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో చూపించంటే నిన్న ఒక సిస్టర్ అడిగారు, అన్న ఇంకా ఈ నాలుగు తీసుకోవాలంటున్నారు కదా, ఇంకా వేరే వేరే కూడా అంతే అన్నీ కలిపే తీసుకోవాలా, విడివిడిగా ఎవరా అంటున్నారు. అట్లా ఏం లేదండి, ఇక్కడ వెనకాల క్యాట్లాగ్స్ ఉన్నాయి కదా, సింగిల్ క్యాట్లాగ్ అయినా తీసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. షాప్కి వచ్చి మీకు సింగిల్ క్యాట్లాగ్ అయినా తీసుకోవచ్చు. అట్లా ఆ సిస్టర్ డౌట్ పడింది, మీకు కూడా క్లారిఫై ఇస్తున్నాను. అలా ఏం లేదు. ఈ ఆ- ఈ వీడియోలో చెప్పేది ఆఫర్ మాత్రం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను అంతే. దీంట్లో చెప్పే మాత్రం నాలుగు తీసుకోవాల్సిందే. కొరియన్ ఎన్ఎక్స్ ఇది చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి త్రీ డీ పెయింట్ లాగా వస్తుంది. సో ఇది బ్లౌజ్, మీరు ఎండింగ్లో చూస్తుంది బ్లౌజ్ అన్నమాట. మొత్తం జరీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం కూడా ఈ ఫ్లవర్ అంతా కూడా త్రీ డీ డిజిటల్ లాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం శారీ పార్ట్ అంతా కూడా ఒకసారి డిజైన్ అంతా చెక్ చేద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో మన దగ్గర ఈ శారీసే కాదండి, tops, leggings, western wears, inner wears, jeans, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీలు అన్నీ ఉంటాయండి మన సూరత్ల షాప్లో. కంప్లీట్గా ఒక ఐటెం ఉంది ఒక ఐటెం లేదు అనుకుంటా ప్రతి ఐటెం దొరుకుతుంది. చూపించమ్మా, ఇది దగ్గరగా చూపించు. ప్యూర్ ఒరిజినల్ జరీ వస్తుందండి, కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది. సో డోలాలో ఇది సరికొత్త వెరైటీ, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఏం రంగులు ఉన్నాయో కూడా మనం అయితే ఒకసారి చూద్దాము. ఇదైతే చక్కగా కవరు, ఫోటో, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఈ ఐటమ్ అయితే మీకు బాక్స్ ప్యాకింగ్, వైట్ బాక్స్ చాలా స్పెషల్గా ఉంది. ఈ ఐటెంలో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది నేను ఇస్తున్న price three fifty six rupees మాత్రమే. సో చూసారు కదా, ఈరోజు ఈరోజు మన వీడియోలో చెప్పిన మాత్రం నాలుగు వెరైటీస్ మీకు అందిస్తున్నాను. చక్కగా ఇలా నాలుగు వెరైటీస్ తీసుకోవాలి. ఈ నాలుగు వెరైటీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ స్పెషల్ ఆఫర్ అనేది వర్తిస్తుంది, ఈ స్పెషల్ ప్రైసెస్ అనేది ఇస్తుంది. సింగిల్గా కావాలి అనుకుంటే మనం సింగిల్గా ఆ వీడియోస్ కూడా చేస్తాము. సో సింగిల్గా ఎవరన్నా కావాలనుకుంటే ఆ సింగిల్ వీడియోస్లో బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ మాత్రం ఇట్లా నాలుగు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ఆఫర్. చూడండి, ఇవి ఎనిమిది వస్తాయి.
ఎనిమిది వస్తే ఎనిమిది స్పెషల్ ఆఫర్ అనమాట. సో టోటల్గా మీ బిల్ వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు అండి. సో కొత్తగా వ్యాపారం చేస్తున్న ఎంతకన్నా మంచి అవకాశం ఉంది. జస్ట్ పదివేల్లో సింపుల్ బడ్జెట్లో జస్ట్ పదివేల్లో వ్యాపారం స్టార్ట్ చేయండి. ఆల్రెడీ మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తున్న ఏం కొనాలో ఏం అమ్మాలో అర్థం కాకపోయినా ఒక బేల్ బుక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక బేల్లో వస్తుంది, చక్కగా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇది ఒక సూపర్ బంపర్ ఆఫర్ అనుకుంటున్నాను. సో మీరు కూడా మిస్ చేసుకోవద్దు. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ దొరుకుతాయి. సూరత్ షాప్ ఇప్పుడు గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో డైలీ మీకు మోడల్స్ కావాలంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో చూపించిన సింగిల్స్ అడగద్దు దయచేసి, ఇది బేల్ టు బేల్ మాత్రమే ఇవ్వబడుతుంది. నెక్స్ట్ మరొక వీడియోలో సింగిల్ సింగిల్ క్యాటలాగ్ ఐటమ్ కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోతో మిమ్మల్ని పలకరించడానికి వస్తాను. Surat Bombay discount store, Guntur city market.